Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Taste Daily. Taste the Daily.
దొరికిపోయిన జోగి ఇల్లు ఎవరు తగలబెట్టారంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కొంత షాక్కు గురవటం ఖాయం. ఎందుకంటే వీళ్ళ డ్రామా వ్యవహారం అంతా కూడా బట్టబయలైంది అని చెప్పేసి అక్కడ ప్రత్యక్షంగా ఉన్న వాళ్ళు సైతం కూడా మాట్లాడటం జరిగింది. ఇంతకీ విషయం ఏంటి అంటే, జోగి రమేష్ తన నోటి దూల సంగతో ఆ నోటి దురద సంగతో ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఒకసారా రెండుసార్లు, ఒకసారి అంటే ఏదో పొరపాటు అంబటి రాంబాబులాగా మాట్లాడారు అని చెప్పేసి కొంతమంది సర్దుకోవచ్చు. కానీ ఈయనకు అసలు మామూలుగా కాదు, సమయం సందర్భం దేనితో పనిలా, ఎప్పుడు అవకాశం దొరికినా అసలు అవకాశం దొరకపోయినా ప్రెస్ మీట్లు పెట్టేసి గట్టిగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఎలా పడితే అలాగ అధికారంలో ఉన్నప్పుడు, చివరికి ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా ఇదే ధోరణితో ఉన్నాడు. సరే, ఇది ఇలా ఉంటే తాజాగా జరిగింది కదా మొన్న మాట్లాడిన తీరు, నారా లోకేష్ పైన చంద్రబాబు పైన ఈ రకంగా మాట్లాడి చివరికి ఆగ్రహ జ్వాలలు వచ్చేసి అయ్యో మా ఇల్లు తగలబెట్టేశారు అని చెప్పేసి అన్నారు. చూసారా, ఇక్కడే అసలు కథ అంతా ఉంది. దీనికంటే ముందు ఇంకొక చిన్న విషయం చెప్పాలి మీకు. ఈ కల్తీ మద్యానికి సంబంధించి ఇటీవల అరెస్ట్ నుంచి బయటకు వచ్చాడు కదా, అసలు ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడ్ ఏంటి? ఇబ్రహీంపట్నంలో సాక్షి మీడియాని పిలిపించి ఆ కల్తీ మద్యం తయారీ కేంద్రాన్ని ఈయనే పట్టుకున్నట్టుగా ఇదిగో తెల్ల క్యాన్లు ఇన్ని ఉన్నాయని చెప్పేసి అన్నాడు, గుర్తుంది కదా. అసలు అదంతా కూడా కర్త కర్మ క్రియ అన్నీ ఆయనే ఆయనే చేసి ఆయనే పట్టించి ఇదిగో ప్రభుత్వం ఎలా చేస్తుంది అని చెప్పేసి ఆ నెపం వేయాలని చేశారు కదా. అంటే చేసి దొరికిపోవడం అన్నీ ఇమీడియట్గా, ఏదో జులై సినిమాలో బ్రహ్మానందం టైప్ అనమాట. సిమిలర్గా ఇక్కడ కూడా ఇదే జరిగింది. మొన్నేమో ఇంట్లో ఇల్లు తగలబెట్టేశారు అది ఇది అని చెప్పేసి నానా రచ్చ నానా యాగి చేశారు. తీరా కట్ చేస్తే అసలు ఇల్లు ఎవరు తగలబెట్టారు ఏంటి అనేది ఇప్పుడు అక్కడ ప్రత్యక్షంగా ఉన్నవాళ్ళు, చూసిన వాళ్ళు వాళ్ళు ఇప్పుడు చెప్తారు, మీకు వినిపిస్తా.
ఈ జోగి రమేష్ అనే వ్యక్తి ఎంతసేపు బలహీన వర్గాల నుంచి వచ్చానంటాడు. మరి బలహీన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు మేము బలహీన వర్గాలమే. నువ్వు బలహీన వర్గాలకి ఏం న్యాయం చేసావో చెప్పయ్యా ముందు. నువ్వు నీ స్క్రిప్ట్ తోటి నడిపించావు. ఈ కల్తీ నెయ్యిని పక్కదావ పట్టించడానికి క్లియర్ గా ఈ అంబటి రాంబాబు అనే వ్యక్తి, నువ్వు ఈ పేర్ని నాని కలిసి ఆడుతున్న నాటకం ఇది. మేము శాంతియుతంగా వచ్చాము, శాంతియుతంగా చేశాము. ఇది ముమ్మాటికి వైసీపీ శ్రేణులు చేసిన తప్పిదమే. వాళ్ళ ఇల్లు వాళ్ళే తగలబెట్టుకున్నారు, వాళ్ళందరూ అక్కడే గుమిగూడి ఉన్నారు. మేము ఎలా వెళ్ళంగానే బయటికి ఎలా వచ్చారండి వాళ్ళు? మేము ఎట్లా బయట, మేము అక్కడ నాలుగు అడుగులు కూడా వేయలేదు, మొత్తం వంద మంది ఉన్నారు అక్కడ నాయకులు. ఎట్లా ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళందరూ అంటే వాళ్ళు చేసి
మనం రోడ్డు మీద నుంచి నిరసన చేస్తానికి వచ్చాం మనం, ఈ రాళ్ళు ఎందుకు పడతాయి అని మాకు తెలుసుకునే లోపే కొద్దిసేపు మమ్మల్ని వెళ్ళిపోమన్నారు. ఇటు వెళ్ళిపోతా ఉంటే అక్కడ ఫైర్ అవుతుంది. ఇప్పుడు ఎవరైనా ఫైర్ చేయాలంటే నిప్పుతో ఇసిరేయాలి. ఆడ పోలీసు వాళ్ళు ఉన్నారు, నిప్పు ఏమన్నా మేము పంపించామా? లేకపోతే రాళ్ళు రాళ్ళు మేము ఇక్కడి నుంచి ఎత్తుకెళ్తాం. కానీ దారిలో చూశారుగా మీడియా మిత్రులు కూడా అందరు వెళ్తుంటే అసలు ఎవరెవరు వచ్చారో దేనికి వచ్చారో తెలియకోకుండా కావాలని చెప్పన్న చేశాని వాళ్ళే మీరు పొద్దున్నుంచి కొంతమంది లోపల దాక్కొని కొంతమంది బయట ఉంచి మాతో పాటు మీరు మమేకమై కావాలని చెప్పని మీ మైలేజ్ కోసం జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందుతానికి రేపు నీకు ఏదన్నా సీట్ ఇస్తారేమో, ఇలాంటిది తీసుకుంటే నాకు సింపతి పెరిగిద్ది, మైలేజ్ పెరిగిద్ది అనే ఆలోచన నీకు ఉంది కాబట్టి నువ్వు కావాలని మీరు చేసుకొని మీరు ఇవన్నీ చేశారు. జోగి రమేష్, నువ్వు ప్రజాస్వామ్యంలో నువ్వు బీసీవే, మేము బీసీలమే, కానీ ప్రతి ఒక్కళ్ళకి ఒక హద్దులు ఉంటాయి. మన హద్దుని దాటి మాట్లాడకూడదు. మీరు మాట్లాడేదాన్ని ఒక మాజీ మంత్రివి నువ్వు రెండు సార్లు ఎమ్మెల్యే చేశావు, నువ్వు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడగలగాలి. కానీ నీ స్థాయిని మించి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడితే ఎవరు ఊరుకోరు. ఇంకొకసారి ఇలాంటివి చెబితే, ఇలాంటి గనక అంటే గనక ఈసారి ఇంకా ఉధృతం చేస్తారు, ఇంకా ఎక్కువ అవుతాయి. నువ్వు మాత్రం నోరు అదుపులో పెట్టుకోకపోతే మర్యాదగా ఉండదని చెప్పని హెచ్చరిస్తుంది.
ఇది పరిస్థితి. అక్కడ అసలు టీడీపీ శ్రేణులు వెళ్ళేదానికంటే ముందుగానే వైసీపీకి సంబంధించిన జగన్ జోగి రమేష్ అనుచరులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కావచ్చు, ఆల్రెడీ అదే ఇంట్లో ఉన్నారంట, జోగి రమేష్ ఇంట్లో. సో వీళ్ళు వస్తున్నారు అని తెలియ తెలియసి తెలియ తెలకనే ముందే వాళ్ళు గ్యాదర్ అయి ఉన్నారంటే ఇది పక్కా ప్లానింగ్తోనే ఉన్నారు. సో ఆల్రెడీ వీళ్ళు అటాక్ చేస్తారని తెలిసి వీళ్ళు ఆల్రెడీ లోపలుండి, మరి ఆ ప్రకారంగా ఉదాహరణకి నేను చెప్తానండి, ఇప్పుడు జోగి రమేష్ ఇల్లు ఉంది, మంచి పెద్ద బిల్డింగే. ఇవాళ సామాన్యులు సైతం సీసీ కెమెరాలు పెట్టుకుంటున్నారు. జోగి రమేష్ ఇంటికి కూడా సీసీ కెమెరాలు ఉంటాయి. ఆ సీసీ కెమెరాల ద్వారానే కదా అప్పుడు ఆ అద్దెపల్లి జనార్దన్ అనే ఆయన కూడా వాళ్ళ ఇంటికి వచ్చాడన్న సంగతి తెలిసింది. సో ఇప్పుడు సీసీ కెమెరాలు కూడా ఆ ఫుటేజ్ తీస్తే అసలు విషయం బయటపడుద్ది. సో అక్కడ ఉన్న వాళ్లే కావాలని ఆ ఇల్లుని, ఆ హాల్లో బాల్కనీలో నిప్పు పెట్టారట. ఇంట్లో మిగతా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ లేరు. ఎవరూ లేకుండా ముందుగానే వీళ్ళు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి చేశారు అని చెప్పేసి సాక్షాత్తు అక్కడికి వెళ్ళిన వాళ్లే మాట్లాడిన పరిస్థితి. సో అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి నైజం తెలుసు కదా జోగి రమేష్కి. అదేంటి అంటే వాళ్ళ అధికారంలో ఉన్న సమయంలో జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి వెళ్ళినప్పుడు ఆ దాడికి పాల్పడినప్పుడు, కాకపోతే నిరసనని జోగి రమేష్ భాషలో చెప్తూ ఉంటారనుకోండి, ఆ తదుపరే కదా ఆయనకి మంత్రి పదవి వరించింది. సో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కులు కొట్టేయాలి అంటే కొంచెం బరితెగింపు చర్యలకు పాల్పడాలి. అది అక్కడ నుంచి వాళ్ళ ఎంకరేజ్మెంట్ బాగుంటుంది కాబట్టి, ఆ సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఆ రకంగా మనం చేయొచ్చు, ఆల్రెడీ ప్రాక్టికల్గా ప్రూవ్ అయింది, మనకు మంత్రి పదవి వచ్చింది, సో అందు గురించి ప్రభుత్వాన్ని బదనాం చేయడం కోసం కల్తీ మద్యం అని చెప్పేసి దాన్ని అలర అలర చేసాం. ఇక ఆ తర్వాత ఇప్పుడు ఈ ఎపిసోడ్లో ఇదిగో ఈ రకంగా ఇదిగో నా ఇల్లు తగలబెట్టేశారు టీడీపీ గుండాలు అని చెప్పేసి ప్రొజెక్ట్ చేయడం కోసం ఈ రకంగా చేశారు, వాళ్లే తగలబెట్టేసుకొని ఈ రకంగా చేశారు అని చెప్పేసి ఇక్కడ వచ్చిన ఆ శ్రేణులు చెప్తున్నారు. ఇప్పుడు దీనిని బట్టి ఏం జరగాలి? ఖచ్చితంగా దీనిపైన విచారణ జరపాలి, ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా సేకరించాలి. లేదు సీసీటీవీ ఫుటేజ్ లేదు, అదేమంటే కెమెరాలు కూడా తగలబడిపోయినాయి అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేశారు అని అంటే మాత్రం ఖచ్చితంగా అది సస్పెక్ట్ చేయాల్సిన అంశమే. సో ఇక్కడ కూడా అలాగే గతంలో కల్తీ మద్యానికి సంబంధించి తయారీ కేంద్రం ఉంది, ఈ కార్ఖానా ఇదే అక్కడ తయారు చేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళే చేసి వీళ్ళే పట్టించినట్లుగా ఇక్కడ వీళ్ళే తగలబెట్టి వీళ్ళే చేశారా అనే అనుమానం అయితే ఖచ్చితంగా లేకపోలేదు. సో ఈ నేపథ్యంలోనే టీడీపీ శ్రేణులు, ఉదాహరణకి ఒకళ్ళు టీడీపీ శ్రేణులే ఆ రకంగా చుట్టి పెట్రోల్ వాటితో పాటుగా వేద్దాం అనుకున్నారు, వేద్దాం పోలీసులు ఉన్నారు అక్కడ. ఒకవేళ నిజంగానే ఇది వైసీపీ వాళ్ళు చేసిందా టీడీపీ వాళ్ళే చేసిందని అనుకుందాం పోనీ, అదైనా సరే ఆధారాలు లభించింది అనుకోండి, అక్కడ ఉన్న అధికారులు ఆ నిప్పు వేసిన ఎవరైతే మనుషులు ఉంటారో వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకోవాల్సిన బాధ్యత. సరే ఆ నిప్పు రగిల్చినా రగిల్చకపోయినా అక్కడ ఇంటిపైకి అటాక్ చేయడానికి వెళ్ళిన వాళ్ళపైన కూడా కేసులు పెట్టి అరెస్ట్ చేయాల్సిందే. వాళ్ళు టీడీపీ వాళ్ళ జనసేన వాళ్ళ అని చూడవసరలా, తప్పు చేసినప్పుడు ఏ ఒక్కరినైనా ఖచ్చితంగా శిక్షించాలి ఒకటి. రెండు, అది కాకుండా వీళ్ళే కావాలని ప్లాన్ చేసి చేశారని అనుకోండి, దీనిపైన విచారణ జరిపి అసలు కథ ఏంటి బయటకు తీయాలి. ఇక ఆ తర్వాత జోగి రమేష్ పదే పదే బీసీ కార్డు, నేను బలహీన వర్గాలు బలహీన వర్గాలు అన్నదానికి ఇప్పుడు మాట్లాడిన వారిద్దరు కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. బీసీ అంటే అనేక సామాజిక వర్గాలు ఉంటే సరే బీసీలు, వాళ్ళు గట్టిగానే కౌంటర్ వేశారు. మాట్లాడితే బీసీలు అంటే నేరాలకి రిజర్వేషన్ ఉండదు కదా, నేరాలకి రిజర్వేషన్స్ ఉంటాయా? రిజర్వేషన్స్ అనేవి ఒక చదువులోనో ఉద్యోగంలోనో వాటికే వర్తిస్తే కానీ నేరాలకి వర్తించవు. మాట్లాడితే ఒక బలహీన సామాజిక వర్గం బలహీన సామాజిక వర్గం అని చెప్పుకునే వ్యక్తి మరి బలహీన సామాజిక వర్గం అయి ఉంటే బూతులు తిట్టొచ్చా ఎదుటి వాళ్ళని? ఎదుటి వాళ్ళని తిడటానికి కూడా దానికి కూడా రిజర్వేషన్ ఏమైనా ఉందా? ఆ సామాజిక వర్గం వాళ్ళని తిట్టొచ్చు, ఈ సామాజిక వర్గం వాళ్ళని తిట్టొచ్చు, మనకంటే అణగారిన వర్గాల వారినేమో దూరంగా పెట్టొచ్చు, దళితుల్లో అయితే దూరంగా పెడతాం, మళ్ళీ మేము బలహీన సామాజిక వర్గం వాళ్ళం, మేము ఏది అగ్రవర్ణాలను ఏదైనా తిట్టేస్తాం అని చెప్పేసి అంటానికి ఏమైనా మీకు రైట్స్ ఇచ్చారా ఏంటి? మాట్లాడితే బలహీన సామాజిక వర్గానికి సంబంధించిన వాడిని నేరాలు చేసినప్పుడు నోటి దూలంగా ఉన్నప్పుడు అప్పుడేమి పనిచేయవు. చంద్రబాబు నాయుడు గారు ఇంటిపైకి వెళ్ళినప్పుడు బలహీన సామాజిక వర్గం నేను వెళ్తున్నాను మీదకన్నావా?
అప్పుడు లే, అప్పుడేమో బలంగా ఉన్నావు, అధికారంలో ఉన్నాం కదా. ఇప్పుడు ఏదైనా తప్పు చేసినప్పుడు పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తే బలహీన సామాజిక వర్గాల వారమా? అగ్రిగోల్డ్ భూములకు సంబంధించిన కుంభకోణంలో అప్పుడు పోలీసులు నోటీసులు ఇస్తే ఇదిగో మీరు కక్షపూరిత చర్య చేస్తున్నారు బలహీన సామాజిక వర్గం వాళ్ళని, గౌడ సామాజిక వర్గం వారిని అంటారు. అదే గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక కుర్రవాడిని, పదిహేనేళ్ల బాలుడిని మరి దహనం చేసినప్పుడు ఏ సామాజిక వర్గాలను అడ్డం పెట్టి రాజకీయాలు చేయమాకండి అని చెప్పేసి సొంత సామాజిక వర్గం వాళ్ళని సముదాయించే ప్రయత్నం అప్పుడు. ఇప్పుడు చూస్తేనేమో అదే సామాజిక వర్గాన్ని అడ్డం పెట్టుకొని బలహీన సామాజిక వర్గాల ఏ నేరాలు చేయడానికి సామాజిక వర్గాలతో సంబంధం ఏమన్నా ఉందా? అసలు ఎందుకు తీసుకొస్తున్నారు? నోరు తెరిస్తే అక్కడ అంబటి రాంబాబుని తీసుకొస్తేనే కాపు సామాజిక వర్గమా? కాపు నాయకుడు ఆయన, కాపు నాయకుడు ఆయన, కాపు వ్యక్తి అంతే, కాపు నాయకుడు కాదు. కాపు సామాజిక వర్గం కోసం పోరాడితే అప్పుడు కాపు నాయకుడు అవుతారు. ఏ రోజు సామాజిక వర్గం కోసం పోరాడలా? ఈయన ఏ రోజు బీసీల కోసమని పోరాడలా? పోనీ బీసీలకి ఎక్కడైనా ఏదైనా అన్యాయం జరిగినప్పుడు నేను వెళ్ళి ఆయన గళం విప్పాడా? నేను బీసీని అది ఇది అని చెప్పేసి ఇప్పుడు చెప్పుకోవడానికి చెప్పుకోవచ్చు. నిజంగా మీరు ఆ సామాజిక వర్గం కాబట్టి ఆ సామాజిక వర్గంలో దాని మీద బేస్ అయ్యి మిమ్మల్ని ఇట్లా తొక్కేస్తున్నారంటే మీరు తప్పులేదు అనొచ్చు. అసలు మీరే రివర్స్లో ఇచ్చేసి అటాకులు చేసేసి బూతులు దాడి చేసి అన్నీ చేసి మరలా నేను సామాజిక వర్గం, అదేదో సినిమాలో ఉంటుందండి, అందరు వాడి సినిమాలో రక్షితను సునీల్ ఉంటారు. సునీల్ ఇంట్లోకి వెళ్ళగానే రక్షిత ఏం చేస్తాడంటే చీపిరి కట్ట తీసుకొని ఆ నోరు మూసి జమకొడ్డు కొడతా ఉంటే రక్షించండి రక్షించండి అంటది. తీరా జనాలందరూ వచ్చేసిన తర్వాత సునీల్ని వాయి కొడతారు. ఆ టైపులో ఈయనే అటాకులు చేసేసి ఈయనే బూతులు తిట్టేసి మళ్ళీ నేను బలహీన సామాజిక వర్గం అనే తరహాలో మాట్లాడుతూ ఉంటే అసలు ఇది ఎక్కడ రాజకీయం? ఇంత దౌర్భాగ్యమైన రాజకీయం గతంలో ఎప్పుడు లేదు. మరి ఇంత దరిద్రంగా చచ్చింది అసలు. ఒక మంత్రి స్థానంలో ఉండి మంత్రిగా ఉన్నప్పుడే సభావేదిక పైన ముఖ్యమంత్రి సమక్షంలోనే పిచ్చి కుక్క ఆ భాష ఈ భాష అని మాట్లాడిన జోగి రమేష్ పదే పదే రిపీట్ చేయదలుచుకోలే నేను. ఆ వ్యక్తి విధానం ఏ రకంగా ఉంటుందనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. ఓ విధంగా చెప్పాలి అంటే కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా వీళ్ళందరికంటే ఒక అడుగు ఎక్కువే ఉంటాడు జోగి రమేష్. కానీ వీళ్ళందరూ చుట్టుపక్కల ఉంటే ఆ డామినేషన్లో మనోడు తట్టుకోలేకపోయాడు. కానీ ఇప్పుడు ప్రూవ్ చేసుకుంటున్నాడులే. బూతులకి, దాడులకి, భౌతికంగా దేనికైనా రెడీ అని అంటానికి అన్నిటికీ జోగి రమేషే నెంబర్ వన్ అనే తరహాలో వీళ్ళందరిని డామినేట్ చేసి ఇప్పుడు కొడాలి నాని ఎక్కడ మాట్లాడట్లా, రోజా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంది, అంబటిరావు ఆల్రెడీ లోపల ఉన్నాడు. ఇక మే పేరు నాని అంటారా, ఆయన రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటారు.
కానీ వీళ్ళందరినీ మించి అంతకు మించి అన్నట్లుగా జోగి రమేష్ అయితే మాత్రం ప్రూవ్ చేసుకోవడం అంటే బా జోగి అన్న ఏం ఫైట్ చేస్తున్నాడు అని జగన్మోహన్ రెడ్డి అనుకోవాలి. అది ఫైట్ చేస్తున్నాడా, అటాక్ చేస్తున్నాడా, ఏమన్నా చేస్తున్నాడు, what ever the reason, ఆ రకంగా చేస్తున్నాడు అని అని చెప్పేసి అక్కడ ఇంప్రెషన్ కొట్టేసేయాలి అని అని చెప్పేసి ఈ రకంగా వ్యవహరిస్తున్నాడు అని అని చెప్పేసి వాళ్ళే చెబుతున్నారు. సో జోగి రమేష్ వ్యవహారం కనుక చూసుకున్నట్లయితే మొత్తానికి ఆ ఇల్లు తగలబెట్టారు అనేది వాళ్లే చేసుకున్నారు. కావాలని ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరిని లేకుండా ముందుగానే పంపించేసి వీళ్ళు పక్కా ప్లానింగ్ ప్రకారంగా కొంతమంది అనుచరులను అక్కడ లోపలే ఉంచి వాళ్ళ అస్త్రాన్ని వీళ్ళు బయట నుంచి వస్తే వేరు, పోనీ టీడీపీ వాళ్ళు అటు నుంచి వస్తున్నారు అనుకోండి, సరే ఆ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు అరే మన అన్న దగ్గరికి వచ్చేస్తున్నారని చెప్పేసి వైసీపీ వాళ్ళు వెళితే అది వేరు. ఇంట్లో నుంచి బయటికి రావడం ఏంటి వాళ్ళు అంటే ఒక్క పక్కా ప్రణాళికాబద్ధంగా వీళ్ళందరూ రచించుకొని ఉన్నారు. So under the guidance of మరి ఎవరిదో తెలియదు, ఆ సుప్రీం ఎవరు చేశారో వీళ్ళకి గైడెన్స్ అనేది తెలియదు. కానీ మొత్తం మీద జోగి రమేష్ వ్యవహారం అయితే మాత్రం గుట్టు రట్టు అయింది అన్నట్లుగా ప్రస్తుతం వస్తున్న కథనాలు. మరి దీనిపైన మీరేమనుకుంటున్నారో అనే అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. Thank you.